రాజకీయాల్లో నాయకులు ఒకరినొకరు విమర్శించుకోవడం మనం రోజూ చూస్తూనే ఉంటాం. కొన్నిసార్లు ఆ విమర్శలు చాలా పదునుగా ఉంటాయి, కొన్నిసార్లు నవ్వు తెప్పిస్తాయి. కానీ అప్పుడప్పుడు తాము చేసే విమర్శలు తమకే రివర్స్ అవుతాయని పాపం వాళ్ళు ఊహించరు. మన రాహుల్ గాంధీ గారి విషయంలో సరిగ్గా అదే జరిగింది. మోదీ గారిని ఎగతాళి చేయబోయి తనే నవ్వులు పాలయ్యారు. ఆ కథేంటో మీరే చూడండి. ఒక బహిరంగ సభలో రాహుల్ గాంధీ గారు ప్రధాని మోదీని ఉద్దేశించి చాలా ఆవేశంగా ఇలా అన్నారు. ఓట్ల కోసం మోదీజీ ఏమైనా చేస్తారు. అయ్యా, మీకు ఓటు వేస్తాం, దయచేసి స్టేజ్ మీదకు వచ్చి కొంచెం డాన్స్ చేయండి అని మీరు అడిగినా ఆయన తప్పకుండా చేస్తారు అని వ్యంగ్యంగా విమర్శించారు.
मोदी जी आइए, स्टेज पे आइए, भाषण मत दीजिए, डांस कर दीजिए, हम आपको वोट देंगे, देखना कर देंगे।
ఈ మాటలు విన్న వాళ్ళందరూ నవ్వారు. కానీ అసలు కామెడీ ఇక్కడి నుండే మొదలైంది. ఓట్ల కోసం డాన్సులు చేస్తారు అని రాహుల్ గారు ఎవర్నో అంటుంటే ఆ మాటలు అద్దంలో తన ప్రతిబింబానికే వర్తిస్తాయని బహుశా మర్చిపోయినట్టున్నారు. ఎందుకంటే భారత్ జోడో యాత్ర మొదలైనప్పటి నుండి రాహుల్ గాంధీ గారే అసలైన డాన్సర్ అవతారం ఎత్తారు. ఒకచోట గిరిజన మహిళలతో కలిసి డాన్స్, మరోచోట జానపద కళాకారులతో కలిసి స్టెప్పులు, ఇంకో చోట ఏకంగా తన సోదరి ప్రియాంక గాంధీతో కలిసి చిందులు. ఎక్కడ చూసినా, ఏ రాష్ట్రానికి వెళ్లినా అక్కడి ప్రజలను ఆకట్టుకోవడానికి డాన్సులు చేస్తూ కనిపించారు. ఇప్పుడు చెప్పండి, విచిత్రంగా లేదు? ఒకరిని వేలెత్తి చూపే ముందు మిగిలిన నాలుగు వేళ్లు మనవైపే చూపిస్తాయన్న సామెత రాహుల్ గారికి సరిగ్గా సరిపోతుంది. ఆయనేమో మోదీనంటారు, తీరా చూస్తే యాత్ర మొత్తం డాన్సులతోనే గడిపేశారు. ఈ పొలిటికల్ కామెడీ చూశాక మీకేమనిపించింది? రాహుల్ గారి డాన్సుల్లో మీకు ఏది బాగా నచ్చిందో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ ఫన్నీ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మీ స్నేహితులకు షేర్ చేయకుండా ఉండలేరు కదా.